చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు టార్గెట్గా, ఒక నాయకులనే కాదు, జర్నలిస్టులు, యూట్యూబ్ ఛానల్స్, సోషల్ మీడియా కార్యకర్తలు వీళ్ళందరి టార్గెట్గా వరుస పెట్టి కేసులు పెట్టుకుంటూ వెళ్తూ ఉన్నారు. చాలా వరకు కేసులు కక్షపూరితంగా అక్రమ కేసులు పెడుతూ ఉన్నారు అని కొన్ని న్యాయస్థానాలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉండే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అయినా కూడా ఎక్కడ ఎందుకో కూటమి సర్కారు వెనక్కి తగ్గడం లేదు. ఎన్ని అక్షంతలు పన్నా ఆ కేసులు కక్షపూరితంగా ఉన్నాయని చెప్పి ఎంతమంది అంటూ ఉన్నా వాళ్ళ పంత అయితే మరింత పెంచుకుంటూ పోతున్నారు కానీ తగ్గడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పదే పదే మీరు నాటుతున్నది విషపు బీజం, రేపు మహావృక్షమైతే దాని కింద నలిగిపోయేది మీరే, ఇంతకు ఇంతకు ఇంత మీరు ఖచ్చితంగా బాధ్యత వహించే తీరాలి, అనుభవించక తప్పదు అని బహిరంగంగానే వైసీపీకి సంబంధించినటువంటి అధినేత నుంచి కింది స్థాయి వరకు నేతలు వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. అయితే ఈ క్రమంలో వైసీపీ వాళ్ళ మీద పెడుతున్నటువంటి అక్రమ కేసులలో కొన్ని కేసులు మరీ బరి తెగించి ప్రవర్తిస్తున్నారు అని వైసీపీ భావిస్తుంది. అందులో ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నేతల హత్య కేసు విషయంలో వీళ్ళకి సంబంధం ఉంది అని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి సోదరులను ఇరికించారు అని వాళ్ళు ఈరోజు జైలుకి వెళ్ళారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి సోదరులు ఈరోజు మేజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే జైలుకు పంపించారు. ఈ క్రమంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి వాళ్ళు ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు వాళ్ళ భార్య గారు బోరున విలపించారు, చాలా బోరున విలపించారు. వాళ్ళ భార్య గారు తాను ఆ మేడం గారు ఏడుస్తూ ఉన్నటువంటి ఆ ఆ వీడియోలు, ఆమె కన్నీళ్లను జూమ్ చేసి మరీ కొన్ని మీడియాలు చూపెడుతూ ఉన్నాయి. అండ్ నెట్టింట కూడా తాను ఏడ్చినటువంటి వీడియోలు బాగా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని మీద చాలా చాలా ఆగ్రహంగా ఉన్నట్లు కూడా సమాచారం, ఈ కేసులు వీళ్ళ మీద పెట్టడం మీద. ఎందుకని తెలుగుదేశం పార్టీ ఆధిపత్య పోరులో ఒక వర్గం ఇంకొక వర్గాన్ని చంపుకుంది అని చెప్పి అప్పుడు తెలుగుదేశం పార్టీ పత్రికలు పతాక శీర్షికల్లో రాసుకుంటూ వచ్చాయి. స్వయాన అప్పటి జిల్లా ఎస్పీనే ఆధిపత్య పోరులో ఒక వర్గం ఇంకో వర్గాన్ని చంపేశారు అని చెప్పి ఎస్పీ గారే చెప్పారు. ఏ కోశాన పిన్నెల్లి గారికి సంబంధం లేదు అని వైసీపీ వాళ్ళు బలంగా బల్ల గుద్ది మరీ చెబుతూ ఉన్నారు. కావాలని ఇరికించారు, కావాలని కక్ష కట్టి జైలుకు పంపుతున్నారు అని. బహుశా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి వల్ల భార్య గారు కూడా ఇదే అభిప్రాయంతో ఇదే ఫీల్డ్లోనే ఆ స్థాయిలో ఏడ్చారేమో తెలియదు కానీ, బట్ ఒకటైతే అర్థమవుతూ ఉంది, పూర్తిగా కక్ష రాజకీయాలకు వేదికైనటువంటి ఆంధ్రప్రదేశ్ ప్లాట్ఫామ్ మీద ఈరోజు సర్క్యులేట్ అవుతున్నటువంటి పిన్నెల్లి రామకృష్ణ రెడ్డి గారి భార్య కన్నీళ్లతో కూడిన వీడియోలు చాలా కాలం పాటు గుర్తుంటాయేమో. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా కాలం పాటు ఈ విజువల్స్ గుర్తుంటాయేమో అని చెప్పి అనిపిస్తూ ఉంది. ఎందుకనో చాలా బలంగా అనిపిస్తుంది. పూర్తిగా కక్ష రాజకీయాలకు నెలవైపోయింది ఆంధ్రప్రదేశ్. ఈరోజు కాకుండా రేపైనా, రేపు కాకుండా ఎల్లుండైనా అధికారం అయితే ఎవరికి ఏమీ శాశ్వతం కాదు. అధికారం అంటూ మారిన తర్వాత ఈరోజు సంతోషపడిన వాళ్ళు రేపు ఖచ్చితంగా బాధితులుగా మిగిలే పరిస్థితి వస్తుంది. ఈరోజు బాధితులుగా ఉన్న వాళ్ళు రేపు అంతకు పదింతలు సంతోషపడే పరిస్థితి ఉంటుంది. కక్షపూరిత రాజకీయాలు ఎప్పుడైనా అలాగే ఉంటుంది. మరి రాబోయే రోజుల్లో ఈరోజు నాటుతున్న విత్తనాలే మహావృక్షాలై ఏ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ను కబలించబోతున్నాయి అన్నది ఒక్కోసారి తలచుకుంటే భయం వేస్తుంది కూడా. చూద్దాం.